నమస్తే. 2024 మాస ఫలితాల్లో డిసెంబర్ మాసంలో కర్కాటక రాశి వారి ఫలితాలు ఏ రకంగా ఉన్నాయో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి కొంత సిచ్యువేషన్స్ అనేవి కొంత పాజిటివ్గా టర్న్ అవుతూ ఉన్నాయి. కొంత వాల్యూ పెరగడం, వర్క్ ప్లేస్లో వాల్యూ పెరగడము, కుటుంబంలో వాల్యూ పెరగటము, ఇలాగా కొంత ఆరోగ్య పరిస్థితులు కూడా కొద్దిగా బెటర్గా ఉండడము, ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా కర్కాటక రాశి వారికి కనిపిస్తున్నాయి. అలాగే కోర్టు వ్యవహారాల్లో కొంత ఒక కొలిక్కి రావడము, సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఆరోగ్య విషయాల్లో మాత్రం జాగ్రత్త తీసుకోవాలి. సడన్గా కొన్ని బాడీలో ఏవో పెయిన్స్ లాంటివి, బ్యాక్ పెయిన్ అలాంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఏదైతే తండ్రి గారితో ఉండే రిలేషన్స్ కానీ, మామయ్య గారు, తండ్రి గారు ఇలాంటి వాళ్ళతో ఉండే రిలేషన్స్ విషయాల్లో కొంచెం కాన్షియస్గా ఉండండి. ఎందుకంటే సడన్గా మిస్అండర్స్టాండింగ్స్ రేజ్ అవ్వచ్చు. ఇలా ఏదైనా స్టూడెంట్స్ కొంచెం బయట చదువుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్న వారికి కొంత అనుకూలమైన సిచ్యువేషన్స్ ఉన్నాయి. సడన్గా ఈ డిసెంబర్ మాసంలో 5 వారాల్లో కూడా సడన్గా కోపం అనేది రేజ్ అవుతూ ఉండొచ్చు, కొన్ని డిస్కషన్స్ పెరుగుతూ ఉండొచ్చు. కర్కాటక రాశి వారికి కేర్ తీసుకోండి. ఇంకా బిజినెస్ ట్రాన్సాక్షన్స్ పాజిటివ్గానే ఉన్నాయి. ఎవరైతే భాగస్వామి వ్యాపారం చేస్తున్నారో, ఆల్రెడీ ఎన్నో ఇయర్స్గా వ్యాపారం కంటిన్యూ అవుతున్న వాళ్ళకి, అలాగే నూతనంగా వ్యాపారాలు పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి కూడా అనుకూలంగా ఉంది. ఇంకా ఇందాక చెప్పుకున్నట్టు హెల్త్ కండిషన్స్ నార్మల్గా చూసుకున్నట్టయితే 5 వీక్స్ కూడా మనకి పాజిటివ్గానే ఉన్నాయన్నమాట. 1st to 7th, 7th to 14 second week, 14 to 22 third week ఇలా అనమాట. ఈ 5 వీక్స్ అన్నా కూడా పాజిటివ్గానే ఉన్నాయి. కాకపోతే కుటుంబ విషయాల్లో కొంచెం చిక్కులు, సమస్యలు, సడన్గా ఎందుకో కోపం రావడం, అలాగే రిలేషన్స్ విషయంలో, ప్రేమ వ్యవహారాల విషయంలో ఇవి కూడా ఇబ్బందులు ఉంటాయి. ఇంకా జాబ్స్ కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకైతే 5 వీక్స్ కూడా కొంత ఫేవరబుల్గానే ఉంది. హౌస్ వైఫ్స్ తీసుకున్నట్టయితే వాళ్ళకు కూడా కుటుంబంలో కొన్ని చిక్కులు మనం చెప్పుకున్నాము. నార్మల్ హెల్త్ కండిషన్స్ బాగానే ఉన్నాయి, కానీ సడన్గా అలసట ఎక్కువగా ఉండడం వల్ల బాడీలో కొంచెం పెయిన్స్ రావడము ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. కానీ వర్క్ ప్లేస్లో పాజిటివ్గా ఉందని చెప్పుకున్నాం. ఇక డేట్స్ వైజ్ చూద్దాం కర్కాటక రాశి వారికి ఎలా ఉందో. కర్కాటక రాశి వారికి ముఖ్యంగా 1st, 2nd, 3rd ఈ డేట్స్ తీసుకున్నట్టయితే అనుకూలంగా ఉంది. కొంచెం కుటుంబ సభ్యులతో కలిసి కొన్ని కొన్ని విషయాలు చర్చిస్తారు. కొంత తీర్థయాత్రలు కానీ, బయటికి వెళ్ళటము, ఫ్యామిలీ ట్రిప్స్ అలాంటివి ఇండికేట్ చేస్తున్నాయి. ఇంకా 4th, 5th ఈ డేట్స్, 6th, 7th, 8th, 9th, 10th, 11th వరకు ఉండే డేట్స్ అన్నీ కూడా మళ్ళీ కర్కాటక రాశి వారికి అనుకూలంగానే ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. ఇక 12, 13 డేట్స్ కొంచెం మానసికంగా ఒత్తిడిగా ఉంటుంది కర్కాటక రాశి వారికి. అలాగే 14th, 15, 16, 17 ఈ డేట్స్ మళ్ళీ పాజిటివ్గా ఉన్నాయి. 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26 ఈ డేట్స్ అన్నీ కూడా మళ్ళీ positive thoughts, positive environment, spiritual strength ఇవన్నీ పెరుగుతాయి అన్నమాట. ఇంకా 28, 29, 30, 31 ఈ డేట్స్లో మాత్రం మేజర్ డిసిషన్స్ ఏవి కూడా కర్కాటక రాశి వారు తీసుకోవద్దు. కొంత స్పిరిచువల్గా స్ట్రెంగ్త్ పెంచుకోవటము, మైండ్ని డైవర్ట్ చేసుకోవడము, మెయిన్ మెయిన్ విషయాలు కాకుండా కొంత మైండ్ని డైవర్ట్ చేసుకుని ఇట్లా వెళ్ళిపోయినట్టయితే పాజిటివ్గా ఉంటుంది కర్కాటక రాశి వారికి. మరి చేసుకోవాల్సిన పరిహారాల్లో కర్కాటక రాశి వారు ముఖ్యంగా హనుమాన్ చాలీసా పఠించడము ఈ 5 వారాలు కూడా మేలు చేస్తుంది. రామరక్ష స్తోత్రాన్ని పఠించినా కూడా కొంత మేలు జరిగే సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. స్వస్తి.